దేశవ్యాప్తంగా వీటి ధరలనేవి భారీగా తగ్గాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడనేస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఈ విషయాన్ని మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. వివరాలకు వెళితే మొదటి దశలో Food Corporation of India F C I, NABARD and National Cooperative Consumer Federation of India N C C F ద్వారా ఐదు లక్షల టన్నుల భారత్ రైస్ని విక్రయించనుంది. ఈ భారత్ రైస్ అనేది మనకి కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకి కేజీ అనేది విక్రయిస్తున్నారు. ఇవి ఐదు కేజీలు పది కేజీలు బస్తాల్లో లభిస్తున్నాయి. ఇప్పటికే భారత్ రైస్ ఆటా కిలో ఇరవై ఏడు రూపాయల యాభై పైసలు, భారత్ చానా కిలో అరవై రూపాయలుగా విక్రయించడం చూస్తున్నాం. అదేవిధంగా భారత్ రైస్ కూడా మంచి ఆదరణ లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. భారత్ బ్రాండ్ ఉత్పత్తుల గురించి తన వ్యక్తిగత అనుభవాన్ని కూడా పంచుకున్న కేంద్ర మంత్రి గోయల్ తాను భారత్ దళ్ అండ్ భారత్ ఆటాను ఉపయోగించడం ప్రారంభించానని, రెండు రుచికరంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఇప్పుడు నేను భారత్ రైస్ కొన్నాను, ఇది కూడా మంచి నాణ్యత ఉంటుందని ఆయనైతే పేర్కొనడం జరిగింది. దీంతో దేశవ్యాప్తంగా ఇప్పటికే అందుబాటులోకి అయితే ఐదు వందల ట్రక్కుల ద్వారా గోయల్ గారు అయితే మొన్న ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి కొన్ని సెలెక్టెడ్ ప్రాంతాల్లో తిరుగుతూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంచుతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక అలాగే ప్రజలకు అవసరమైన ఆహార పదార్థాలు సరసమైన ధరలకే అందుబాటులో ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. మంగళవారం భారత రైస్ విక్రయాలను ప్రారంభించారు కేంద్ర మంత్రి గోయల్. కేంద్ర ప్రభుత్వం చర్యలతో టమాటా, ఉల్లి ధరలు త్వరగా తగ్గాయని గుర్తు చేశారు. భారత్ ఆటా పేరుతో గోధుమలను కూడా విక్రయించడం ప్రారంభించిన గత ఆరు నెలల్లో గోధుమల ద్రవ్యోల్బణం సున్నాకి పడిపోయిందని, అదే ప్రభావాన్ని బియ్యంపై కూడా తీసుకురావాలని చూడాలని కేంద్ర మంత్రి అన్నారు. ఈ ఉత్పత్తుల ధర చాలా స్థిరంగా ఉందని, అది మధ్యతరగతి ప్రజల అవసరాలు తీర్చగలదని ఆయన నొక్కి చెప్పారు. నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా గోయల్ గారు అయితే తెలిపారు. ఈ కార్యక్రమంలో భారత రైస్ విక్రయించే వందకు పైగా మొబైల్ వ్యాన్లను ఆయనైతే జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. విక్రయాలను ప్రారంభించేందుకు ఐదుగురు లబ్ధిదారులకు ఐదు కిలోల భారత బిఎస్ ఏదైతే రైస్ ఉందో ఆ బ్యాగులను అయితే పంపిణీ చేశారనమాట కార్యక్రమంలో భాగంగా. దీనికి తోడు ఎవరైతే రేషన్ డీలర్లు ఉంటారో వీళ్ళకి సంబంధించి కూడా పలువైపు విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. వాళ్ళు చెప్తున్న డిమాండు, వాళ్ళు కోరుకుంటున్న విజ్ఞప్తి ఏంటంటే రేషన్ వస్తువులను కేంద్రం నేషనల్ ఫెడరేషన్ కన్జ్యూమర్ ద్వారా National Agriculture Cooperative Marketing Federation of Limited India NAFED ద్వారా రాష్ట్ర పరిధిలోని సహకార సంస్థలు, కార్పొరేషన్లు, రాష్ట్ర హోంశాఖ, సైన్యం, సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సులు సిఎఫ్ఎంఎస్ మరియు కేంద్రీయ భండార్ సఫల్ కేంద్రాల ద్వారా కేంద్రం భారత రైస్ను విక్రయిస్తుందని, కేంద్ర ప్రభుత్వం అవుట్లెట్లు రెండు పన్నెండు వందలు మాత్రమే ఉన్నాయని, రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా రేషన్ షాపులు ఉన్నాయని, రేషన్ షాపుల ద్వారా ఈ భారత రైస్ను విక్రయించాలని, దానికి అనుమతించాలని కూడా రేషన్ డీలర్లు అయితే అనుమతి కోరుతున్నారు. మరి ప్రజెంట్ అయితే చూడాలి, రేషన్ డీలర్లకి అనుమతిస్తారా లేదా ఆన్లైన్లోనే వీటిని అమ్ముతారనే చూడాలి.